పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు పరకాల టౌన్ మరియు పరకాల నడికూడ మండలాలకు చెందిన నూట ఇరవై మూడు మంది లబ్ధిదారులకు ఒక కోటి ఇరవై మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు విలువ గల కళ్యాణ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ చెక్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొత్తం కళ్యాణ లక్ష్మి ద్వారా రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు విలువ గల చెక్కులను పంపిణీ చేశామని అన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పరకాల గ్రామీణ మండలము, అదేవిధంగా నడికుడ సంబంధించిన ఈ మూడు రెండు మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఈరోజు పరకాల టౌన్కు నలభై రెండు కళ్యాణ లక్ష్మి చెక్కులు, పరకాల మండలానికి ముప్పై రెండు, నడికుడకు నలభై తొమ్మిది, అంటే నూట ఇరవై మూడు యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఈ యొక్క సమావేశంలోనే ఈరోజు కోటి ఇరవై మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు మళ్ళొకసారి మీ అందరికి, ఎందుకంటే అంత అమౌంట్ ఒకటే రోజు కళ్యాణ లక్ష్మి కింద పంపిణీ చేస్తున్నాము అని అంటే ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీరు అందరూ ఒకసారి గ్రహించవలసిన అవసరం ఉంది. నూట ఇరవై మూడు చెక్కులు ఒక కోటి ఇరవై మూడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల ఒక కోటి ఇరవై మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది అరవై ఎనిమిది రూపాయల పంపిణీ ఈరోజు ఇక్కడ మనం చేయడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక రకంగా చెప్పాలి అని అంటే నేను శాసనసభ్యుడు అయినప్పటి నుండి, అంటే మొన్న పోయిన డిసెంబరు మూడో తారీఖు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలలో చూస్తే రెండు వేల ఐదు వందల డెబ్భై ఆరు చెక్కుల యొక్క పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అంటే రెండు వేల ఐదు వందల డెబ్భై ఆరు చెక్కులు అని అంటే ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు. ఒక లెక్క చెప్పాలి అని అంటే నెలకు కోటి పదివేల పది లక్షల చొప్ప వరకు కూడా పంపిణీ కార్యక్రమం మనం చేసుకుంటూ వస్తున్నాం. యావరేజ్గా చూస్తే ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమానికి సంబంధించే కోటి పది లక్షల వరకు, అటు ఇటుగా పది లక్షల వరకు కోటి పైనే మనం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇవాళ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు అని అంటే మరి ఏ విధంగా మనం చేస్తున్నాం మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.